ఇండస్ట్రీలోని హీరోలకు ఇమేజ్ చాలా ముఖ్యం. హీరోలు విలన్గా మారినా యాక్సెప్ట్ చేసే రోజులు అప్పట్లో లేవు. ఆ మాటకొస్తే హీరోలో ఏమాత్రం విలనిజం ఉన్నా ఒకప్పటి ప్రేక్షకులు అస్సలు తట్టుకునేవారు కాదు. ఆ ప్రభావం సినిమాపై ప్రతికూలంగా ఉండేది. ఈ విషయం తెలియకపోవడం వల్లే హీరోగా మరికొంతకాలం కొనసాగాల్సిన హరీష్ కెరీర్ తొందరగా క్లోజ్ అయిందని అంటుంటాయి సినీ వర్గాలు. నిజానికి తెలుగులో హరీష్కు లవర్ బాయ్ ఇమేజ్ ఉండేది. మాస్ హీరోగా కాకుండా రొమాంటిక్ హీరోగా హరీష్కు గుర్తింపు ఉన్న రోజులవి. అలాంటి సమయంలోనే హరీష్ చేసిన పెద్ద పొరపాటు అతడి కెరీర్ని దారుణంగా దెబ్బతీసింది. మలయాళంలోని కొన్ని ఏ కంటెంట్ సినిమాలో హరీష్ నటించాడు. తెలుగు వేరు మలయాళం వేరు అనే భావనతోనే అతడు ఇలా చేశాడని కొందరు అంటుంటారు. అయితే హరీష్ నటించిన కొన్ని మలయాళం సినిమాలు తెలుగులో విడుదల కావడంతో ఫ్యామిలీ ఆడియన్స్ అతన్ని పూర్తిగా రిజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. అలా హరీష్ నటించిన సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టడం మొదలయ్యాయి. అతడి సినిమాలు ఆడకపోవడంతో చాలామంది దర్శక నిర్మాతలు సైతం హరీష్కు అవకాశాలు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. తనకు ఈ విషయం తెలియకపోవడం వల్లే తాను అలాంటి సినిమాలో నటించారని కొన్నిసార్లు నటుడు హరీష్ బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయట. అయితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోవడం, సినీ ఇండస్ట్రీలో హరీష్ కెరీర్ పూర్తిగా క్లోజ్ అవడం జరిగిపోయాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.